మేడం వాళ్ళు కూడా లేరు కదా, తాగుదామనేసి నన్ను కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం హైవేలో కాళహస్తి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు. మందు తాగిపించి తా తాగుతూ ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు. లేదు నాకేం చేయలేదన్నా అని చెప్పి చెప్పాను. చెప్తానే నాకు జీతం ఎంత ఇస్తారు అవంతా అడిగాడు. నేను ఎన్ని వేలు ఇస్తారు నా అవంతా చెప్పాను. చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు, అది చెప్పు, నేను డబ్బులు తీస్తాను వాడి కాడ అని చెప్పి చెప్పాడు. విషయాలు మనం ఎందుకు చెప్పాలన్నా వాడికి సుజిత్కి అని చెప్తే, లేదు లేదు రాయుడు ఏం కాదు, వాడు మా పక్కన ఊరోడే, నువ్వు చెప్తా ఉండు, నేను నీకు డబ్బులు తీస్తాను అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సుజిత్ ఫోన్ చేశాడు. సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని అడిగాడు. మాతో నువ్వు ఫోన్ చేస్తాడు, మా మేడం వాళ్ళ గురించి అడుగుతాడు, విషయాలు చెప్తా ఉండు, డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను. ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు. లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు, విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు, విషయాలు అడుగుతాడు, అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను. సరేలే నేను ఇస్తానులే అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పేట చంద్ర అనే అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గర ఉన్నాం రాయుడు, ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాను. బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర కూర్చొని మందు తాగుతూ ఉన్నారు. తాగుతూ ఉంటే నేను వెళ్తానే నాకు ఒక గ్లాస్లో పోసి తాగు రాయుడు అని చెప్పారు. లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాడ ఉన్నారు, నేను తాగితే వాసన వస్తుంది తెలిసిపోతే కొడతారు మళ్ళీ వద్దులేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు. ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడుగుతా ఉంటాడు, ఫోన్ విషయాలు అడుగుతాడు, డబ్బులు ఇచ్చేస్తాడు అని చెప్పేసి నేను చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు. అవును నాకు చెప్పినారు నా మేము నేను చెప్పాను. చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడంట సుజిత్, విషయాలు చెప్తా ఉండు అని చెప్పి చెప్పాడు. ముప్పై లక్షలు అంత డబ్బులు ఎందుకు అని చెప్తే, నీకు చెప్పావు కదా ఎనిమిది వేలే జీతం అని చెప్పేసి, నువ్వు ఎక్కడికైనా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు. చంద్ర అనే అతను సుజిత్ దగ్గర రెండు రెండు లక్షల డబ్బులు తీయించాడు. ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి కక్కుర్తిపడి ఇంకా డబ్బుల కోసం డబ్బు పైన ఆశ చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందాం అని చెప్పేసి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ హౌస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా ర్యాక్లో నేను దాచిపెట్టేసి మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను. ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఫోన్ చేసి విషయాలు అడుగుతూ ఉన్నాడు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా అడుగుతూ ఉన్నాడు. నేను మొత్తం పిండి ముందు చెప్తా ఉన్నాను. చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగాడు. అవును ఇటు మనతో పార్టీ ఆఫీస్కి వెళ్తున్నారు, పార్టీ ఆఫీస్లో మాట్లాడుతున్నారు, నాదెండ్ల మనోహర్తో మాట్లాడుతున్నారు, అవి మొత్తం నేను చెప్పేశాను. చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది, సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చిన రోజు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని తిడతా మాతో సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నాడు. మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే దాన్ని అన్న వాళ్ళు చూసి సుధీర్ రెడ్డిని తిట్టారు. వీడియో ఇంకో ఆరు ఆరు నెలల ముందు వచ్చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ అది ఇది అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను. సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నన్ను అడిగాడు, ఏం బా రికార్డ్ ఏదో పెట్టావు అంటున్నా అనేసి. అవునా సుజిత్ అడిగాడు, దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అన్న అని చెప్పి చెప్పాను. చెప్పింది సరేలే అనేసి అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాను, ఎక్కడ ఏమేమి మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి, మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు. లేదు ఆయన సుధీర్ రెడ్డి ఫోన్ చేయడం లేదు అనేసి మా మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను. రెండుసార్లు పేట చంద్ర పేట చిరంజీవి వాళ్ళ షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ దగ్గర కూడా నేను సుజిత్ రెండు సార్లు నేను సుజిత్ చంద్ర ముగ్గురం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడుకున్నా మాట్లాడుకుంటా ఉన్నాము. ప్రచారాలు రావడం లేదు ఏమి అని అడుగుతూ ఉంటే అవి మాట్లాడుతూ ఉంటే అవి మేము ముగ్గురం మాట్లాడుకునే విషయాలు కూడా మా పేట చిరంజీవి షాపులో నుంచి హేమంత్ రాము ఒకసారి చూశారు. మళ్ళీ హేమంత్ రాము మన తోట సురేష్ అని ఆయన కూడా ఒకసారి చూశాడు. చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు. మేము మేము మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను. మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు ఏమి. మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది. ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమీ లేదు డబ్బులు ఏమీ లేదు నేను నా ఫోన్కి అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళి అడిగాను, అన్న ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పినారు అనేసి నేను విషయాలన్నీ చెప్పాను కదా, ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది, నాకు డబ్బులు అర్జెంటు కావాలా అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సుజిత్తో మాట్లాడతాను, మాట్లాడి చెప్తాను, రేపు రా అని చెప్పి చెప్పాడు. సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ పక్క రోజు చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను. షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినావన్నా అంటే మనం మాట్లాడినాను, పలా వేరే రమ్మన్నాడు అనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో నుంచి అక్కడ గుంతల రోడ్డు ఎస్ఎస్ కళ్యాణ మండపము, ఎస్ఎస్ కళ్యాణ మండపం నుంచి ఎంజిఎం హాస్పిటల్, ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్, అట్లా శివనాథ పాలెము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర. చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ ఉన్నాడు బ్యాగ్ పట్టుకొని పెట్టుకొని ఉంటే ఏం బాగా మాతో డబ్బులు ఇస్తామని చెప్పినావు కదా మా వాడికి ఈ అని చెప్పే లోపల వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు. ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అని అడిగినాను, ఏనా నువ్వు తీస్తాను చెప్పి ముప్పై లక్షలు కదన్నా, మళ్ళీ ఏమన్నా ఇరవై లక్షలు ఇచ్చారు అని చెప్పి చెప్తే, లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డి వీడితో ఏదో మాట్లాడతాడంట, ఇంకో ఇంకో పని ఏదో చేయాలంట, ఆ పని చేసిన తర్వాత ఆయనే ఇస్తాడంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆలోపు ఇరవై లక్షలు పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు. సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర వచ్చేసి, వద్దు రాయుడు, నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు, నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడైనా పెట్టావంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం రిస్క్లో పడతాము, మన గురించి ఎవరన్నా అడిగితే నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దాచిపెట్టుకోలేవు, నువ్వు అడిగినప్పుడు చెప్పు, అంటే నీకు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు, నేను ఇస్తూ ఉంటాను, నేను కూడా ఏం వాడుకోంటే నాకు అది పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లోంచి నాకు ఇంకో రెండు లక్షలు తీసి ఇచ్చాడు. రెండు లక్షలు తీసి ఇచ్చి నన్ను మళ్ళీ వెళ్ళిన రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర దింపేసి ఆయన షాప్లోకి వెళ్ళిపోయాడు. నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాను. బయలుదేరి వెళ్ళిపోయేసి కొన్ని రోజుల తర్వాత నేను కొత్త సిమ్ మార్చాను. కొత్త సిమ్ మార్చి వాళ్ళకి సుజిత్కి ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండేలోపు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు. మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు. సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు. అవును నేను రోజు ఇంటికాడ నుంచి వస్తానని చెప్పినాను. దానికి వద్దన్నారు. నేను సరే అనేసి గమ్మున అయిపోయినాను అని చెప్పి చెప్పాను. లేదు అట్లా పోకపోతే ఎట్లా, నువ్వు ఎమ్మెల్యే ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పినాడు కదా, పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు, పోకపోతే ఎట్లా, పోవాలి నువ్వు ఖచ్చితంగా ఆడికి అని చెప్పి చెప్పాడు. వాడు చెప్పిన తర్వాత సరేలే వెళ్తాను అని చెప్పి చెప్పాను. ఇప్పుడు వాడుతా ఉండే నెంబర్ నాకు ఇయ్యి అని అడిగాడు. వాడు అడిగేలోపు నేను అప్పుడు కొత్త సిమ్ తీసుకోను, కొత్త సిమ్ తీసుకోని ఆ కొత్త సిమ్ నెంబర్ వాడికి ఇచ్చాను. వాడు ఇచ్చిన తర్వాత ముందులాగా మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడ వెళ్తున్నారు ఏమి విషయాలు అని అడుగుతా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నాను. ఒకసారి ఉన్నట్టుండి మీ మేడము మీ సార్ని చంపేయమన్నాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు. వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చంపేస్తాను అనేసి, కానీ అది కుదరక నేను వెళ్ళిపోయి మా మేడం వాళ్ళ మీద అరిచి, ఏం రా కావాలనే చేస్తున్నావా నువ్వు, అంతా నువ్వు డ్రైవింగ్ వద్దు అమ్మద్దు దిగురా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసేసి వెనకాల కూర్చోబెట్టి దాని తర్వాత నాకు డ్రైవింగ్లో వేయకుండా వేరే పని పెట్టుకున్నాను. నేను సుజిత్కి చెప్పాను, ఇప్పుడు నాతో చేస్తానండి, అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు, డ్రైవర్ని మార్చేసినారు అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత తను సరేలే అనేసి గమన అయిపోయాడు. గమన అయిపోయిన తర్వాత ఏప్రిల్.